మా అమ్మగారు ఎప్పటి నుంచో ఉండే కోరిక ఉడిపి కృష్ణుడు గుడికి తీసుకెళ్ళాలి అని నేను తీసుకువెళ్ళినప్పుడు థ్యాంక్ యూ టు రిషబ్ సార్ రిషబ్ సార్ లేకపోయి ఉంటే మాత్రం ఆ దర్శనం కానీ ఆ భాగ్యం కానీ కలిగేది కాదు పనులన్నీ మానుకొని నాతో మా అమ్మగారితో అయిన కానీ ప్రగతి గారు కానీ కుటుంబ సభ్యుల్లాగా గుళ్ళకి తీసుకెళ్లి ఆశీర్వాదం ఇప్పించి ఒక సొంత కుటుంబ సభ్యుల్లా చూసుకున్నాడు ఆయన నన్ను థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ విల్ నెవర్ థ్యాంక్ యూ ఐ న్ వాట్ థ్యాంక్ యూ అండ్ క్రియేట్ డిస్టెన్స్ బిట్వీన్ యూ అండ్ మీ బట్ ఐ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ హెల్పింగ్ మీ టు గివ్ మై మదర్ హ్రీమ్ టు ఫుల్ఫిల్ హ్రీమ్ థ్యాంక్ యూ సో మచ్ వెళ్ళినప్పుడు ఐ గా ఆపర్చునిటీ టు సింతార చాప్టర్ వన్ గురించి ఆయన ఎంత కష్టపడుతున్నారో చూడడానికి నాకు అవకాశం దొరికింది నిజంగా చెప్తున్నాను ఇట్ ఈస్ నాట్ ఈజీ టు మేక్ అంతరా చాప్టర్ వన్ ఒక గుడికి తీసుకెళ్లారు నన్ను ఆయన అది మీరు చూసుంటారు ఇక్కడ వరకు నీళ్లు ఉంటుంది ఆయన ఆయన ఊరి దగ్గర ఉండే గుడి అది ఆ గుడికి వెళ్ళడానికి మార్గమే లేదు ఆ మార్గం వేసుకున్నారు వీళ్ళు ఎందుకంటే అక్కడ సెట్ వేసుకుని అక్కడ షూటింగ్ చేస్తున్నారు కాబట్టి ఆ మార్గాన్ని వేసుకున్నారు వాళ్ళు ఇట్ ఈస్ నాట్ అన్ ఈజీ జాబ్ టు మేక్ అంతరా వన్ చాప్టర్ వన్ I mean, humanly impossible. If it was not for Rishabh sir, if it was not for the team that Rishabh sir believed in, and I really don't think anything would have been possible with Kantara chapter one. And backed with his amazing dream was his wife itself, Pragati Garu, who helped him. There was a very close friend of mine, Viji sir, from Hombale. अँड छलवे सर बॅक रिशब सर फॉर दिस ड्रिम